వీళ్ళు ఎప్పుడైతే బీజేపీలో చేరిర్రో రాజస్థాన్ నుంచి బీజేపీ లోక్సభ టికెట్ ఇచ్చింది. ఈడీ విచారణ లేదు, సిబిఐ కేసు లేదు, IT దాడులు లేవు, ఏం లేవు. అంటే పెద్దలు కేసీఆర్ గారు చెప్పారు వాషింగ్ పౌడర్ నిర్మాణం గతంలో భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా వేరే పార్టీల్లో ఉండి పనిచేసిన వాళ్ళందరి మీద, చాలామంది మీద, ఇతర పార్టీల వాళ్ళందరి మీద కేసులు పెట్టుడు, సిబిఐ, ఈడీ, IT ఈ కేంద్ర ప్రభుత్వ వేట కుక్కలన్నింటినీ వాళ్ళ మీద ఉసిగొల్పుడు, వాళ్ళని ఇబ్బంది పెట్టుడు, వాళ్ళు బీజేపీలో చేరంగానే ఈ సంస్థలన్నీ సైలెంట్ అవుడు. ఇది జరుగుతూ ఉంది ఈ దేశంలో. ఇవాళ నేను చెప్పింది ఒక పార్టీ కాదు, ఆల్మోస్ట్ ఆల్ ఏడెనిమిది పార్టీలకు సంబంధించినటువంటి చరిత్ర ఇది. బీజేపీకి నచ్చితే జోడి, నచ్చకపోతే ఈడీ. బీజేపీ వాళ్ళకి నచ్చితే మోడీ జేబులో ఉంటారు, ఏ పార్టీడైనా ఏ నాయకుడైనా ఎవరైనా, నచ్చకపోతే జైల్లో ఉంటారు. ఢిల్లీకి సంబంధించినటువంటి లిక్కర్ కేసులో అసలు ఏమీ లేదు, అదొక పాలసీ, దీంట్లో ఏమీ లేదని చెప్పి kejriwal గారు కూడా మొత్తుకున్నారు. అయినా కేవలం కక్షగట్టి ఉత్తర భారతదేశంలో ఆమ్ ఆద్మీ పార్టీ విస్తరిస్తున్నది, అటు గుజరాత్ పోయింది, పంజాబ్లో గవర్నమెంట్ ఏర్పాటు చేసింది, హర్యానాకు పోతుంది, మధ్యప్రదేశ్ దాకా వచ్చింది, గోవాకు పోయింది, బాగా విస్తరిస్తున్నది వేగంగా అని చెప్పి ఈ లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి నష్టం జరుగుతుందని చెప్పి kejriwal గారిని తీసుకొని పోయి జైలు వేసారు. అట్లనే ఇక్కడ తెలంగాణలో, అదేవిధంగా దక్షిణ భారతదేశంలో, భారతదేశ రాజకీయాల్లో కూడా బలమైన నాయకుడిగా కేసీఆర్ గారు కొరకరాని కొయ్యగా narendra modi కి కంట్లో నలుసులాగా మారిపోయింది. కాబట్టి కేసీఆర్ మీద మొత్తం వెతికి ఏం దొరకలే, ఇక ఎట్లనే చేసి ఏదో ఒకటి చేయాలని చెప్పి కేసీఆర్ గారి బిడ్డ కావడం వల్ల, వారి కూతురు కావడం వల్ల కవిత గారి మీద ఈ అక్రమ కేసు పెట్టి ఇవాళ వారిని జైల్లో పెట్టిరు. బీజేపీకి ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చినటువంటి శరత్ చంద్రారెడ్డికి బెయిల్ ఇచ్చి ఆయనను బయటకు తిప్పుతున్నారు, మంచి దోస్తానా చేసుకుంటున్నారు. అదేవిధంగా ఎన్డీఏ అభ్యర్థిగా మాగుంట రాఘవాన్ని పెట్టుకొని ఆయనను గెలిపించుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరి కేసులు జైలుకు పోయి బీజేపీతోని మిలాఖత్ కాగానే లోపల లోపల చేతులు కలపంగానే వీళ్ళిద్దరికి బెయిల్ ఇప్పించి బయటకు పంపించి ఈ రకంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఒకటే విషయం రాష్ట్ర ప్రజలను ఆలోచించమని కోరుతా ఉన్నా. ఇవాళ భారతీయ జనతా పార్టీ దేశ ప్రజానీకానికి చేసింది ఏమి లేదు. ఇవాళ కూడా వాళ్ళు మేనిఫెస్టో రిలీజ్ చేసిర్రు, మొత్తం అబద్ధాలే, అబద్ధాల ఫ్యాక్టరీగా భారతీయ జనతా పార్టీ మారిపోయింది. మొత్తం అబద్ధాలే, పచ్చి అబద్ధాలే. గతంలో ఎప్పుడు రెండు వేల ఇరవై రెండు కల్లా దేశంలో అందరికీ ఇల్లు ఇస్తామన్నారు, ఏమి ఇయ్యలే. ప్రతి ఇంటికి నీళ్ళు ఇస్తామన్నారు, ఎక్కడ ఇయ్యలే. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామన్నారు, చేయలే. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఇయ్యలే. ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ అన్నారు భారతదేశ ఆర్థిక వ్యవస్థ, ఏమీ కాలే.
అబద్ధపు పునాదుల మీద, విష ప్రచారాల మీద, విద్వేష ప్రచారాల మీద, విభజన రాజకీయాల మీద, పార్టీలను భయపెట్టడం మీద, ఈడీ, సిబిఐ, ఐటీలను వాడుకోవడం ద్వారా ప్రత్యర్థి పార్టీలను దెబ్బకొట్టడం అనేటటువంటి అంశాల మీద దృష్టి పెట్టి దేశంలో పరిపాలన కొనసాగించారు. కాబట్టి వాళ్ళకు తగిన రీతిలో డెఫినెట్గా దేశ ప్రజానికం బుద్ధి చెప్పబోతా ఉన్నారు. తెలంగాణ ప్రజానికాన్ని కూడా నేను కోరుతా ఉన్నా, కేవలం కేసీఆర్ గారి మీద కోపం కొద్దీ కేసీఆర్ గారు ఈ దేశంలో బలమైన నాయకుడిగా మారుతున్నారు అనేటటువంటి ఆందోళనతోని అక్కడ kejriwal, ఇక్కడ కేసీఆర్, వీళ్ళిద్దరినీ తట్టుకు తట్టుకునుడు కష్టం ఏకకాలంలో. కాబట్టి అక్కడ kejriwal ను జైల్లో పెట్టిరు, ఇక్కడ కేసీఆర్ గారి కూతురైనటువంటి కవిత గారిని జైల్లో పెట్టిరు తప్ప ఇంకా ఏమి లేదు ఈ కేసులో అనేటటువంటి విషయాన్ని, ఈ కేసులో ఏమి లేదని నేను ఎందుకు చెప్తా ఉన్నా బలంగా అంటే, ఈ కేసులో జైల్లో ఉన్నటువంటి ఇద్దరు ముద్దాయిలు ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో అంటగాగుతున్నారు. శరత్ చంద్రారెడ్డి భారతీయ జనతా పార్టీకి డబ్బులు ఇచ్చిండు, యాభై అరవై కోట్లు ఇచ్చిండు ఎన్నికల చందా, ఆయనకు బెయిల్ వచ్చింది, బయట తిరుగుతున్నాడు. అదేవిధంగా మాగుంట శ్రీనివాసులరెడ్డి కొడుకు రాఘవ ఇవాళ ఎన్డీఏ అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కాబట్టి ఇవాళ వాళ్ళిద్దరు కూడా వాళ్ళు చెప్పినటువంటి మాటలు అవన్నీ అబద్ధాలు, వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు అన్నీ అబద్ధాలు. అవి బలవంతంగా వాళ్ళతో ఇప్పించి అక్కడ kejriwal గారిని, ఇక్కడ కవిత గారిని అన్యాయంగా ఈ కేసులో ఇరికించారు అనేటటువంటి విషయాన్ని సందర్భంగా నేను తెలియజేస్తూ.